Hello friends, welcome to our channel. praja palana అప్లికేషన్లో అర్హులైన వారికి ఈ 3 పత్రాలు అయితే ఇంపార్టెంట్ అండి. అవి సర్వేలో మీరు ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. అవి లేకపోతే మాత్రం మీరు రిజెక్ట్ అయిపోతారు. సో చాలామంది అయితే టెన్షన్ పడాలి. ఎలా సెలెక్షన్ చేస్తారంటే ఇంటింటిగా సర్వే అనేది జరుగుతుంది అన్నట్టు. సో ప్రస్తుతం అయితే అన్ని జిల్లాల్లో స్టార్ట్ చేసేసారు. హాలిడేస్ ఉన్నదని చెప్పేసి బ్రేక్లో ఉన్నది. ఆఫ్టర్ హాలిడేస్ ఇది స్టార్ట్ చేసేస్తారు అన్నట్టు. సో telangana లో 6 గ్యారెంటీల ఎంపిక విషయంలో కాంగ్రెస్ సర్కారు కీలక ప్రకటన చేసింది. ట్విట్టర్లో ఒక క్లిప్ అయితే రిలీజ్ చేశారన్నట్టు. 6 గ్యారెంటీల కోసం అర్హులైన లబ్ధిదారులకు ఎంపిక విషయంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ అలాగే సాఫ్ట్వేర్ను కాంగ్రెస్ పార్టీ వినియోగించుకున్నట్టు తెలుపుతుందని చెప్పేసి ఉంటుంది. సో IT రంగము అలాగే software for good governance CGG so అలాగే అప్లికేషన్ని పరిశీలిస్తారంట. సో ఇదంతా ఒక క్లిప్లో మనకు ట్వీట్ చేసిర్రు అన్నట్టు గవర్నమెంట్ నుంచి జియో వాళ్ళు, అంటే సెక్రటరీ వాళ్ళు. సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సో వారికి మెసేజ్లు వస్తుంది. అంతే అంటే అప్లికేషన్ డేటా ఎంట్రీ అయిపోయిన తర్వాత సెలెక్షన్ అయ్యారా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. మీ విలేజ్లో పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో లేదా మున్సిపాలిటీ వార్డు మీ ఈ గ్రామానికి అంటే మీ వార్డుకి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో సో వారు అలాగే ఒక స్పెషల్ ఆఫీసర్ వచ్చేసి మీకు వెరిఫై చేస్తారు అన్నట్టు. సో 3 పత్రాలు ఉండాలని చెప్పేసి టైటిల్ పెట్టాను కదా. సో ఆ 3 పత్రాలు ఏంటిదంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ రెసిడెన్షియల్ ప్రూఫ్ అనేది ఉండాలి. అంటే మీరు ఆ గ్రామం అని స్టాండర్డ్ ప్రూఫ్, ఇద్దరు ఓటర్ ఐడి లేకపోతే ఇంటి పన్ను లేకపోతే కరెంటు బిల్లు ఏదైనా కానీ ఒక ప్రూఫ్ ఉండాలి. ఆధార్ కార్డు అయితే మాండేటరీ ఉండాలి. రేషన్ కార్డు ఇన్ కేస్ లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నా ఇవ్వచ్చు. రేషన్ కార్డు అయితే ఉన్నవారు ఇచ్చేయండి, లేని వారు అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఒక క్లిప్లో ఉన్నది అన్నట్టు. అంతేకాకుండా చాలామంది అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం స్టేటస్ చూసుకునేది అయితే ఇప్పుడు క్యాప్చా అయితే రావట్లే, ఎందుకంటే సైట్ అనేది చాలా అంటే చాలా బిజీగా అయిపోయింది. సో ప్రస్తుతం ఆ సైట్ని హోల్డ్లో పెట్టారు అన్నట్టు. సో లాగిన్ అవ్వడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో అది పక్కన పెట్టేస్తే మీకు ఇంటికాడ వచ్చేసినప్పుడు సర్వే చేసేటప్పుడు అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. అయితే కొంతమంది దగ్గర అకౌంట్ నెంబర్లు అడుగుతున్నారు, కొంతమంది దగ్గర అకౌంట్ నెంబర్లు ప్రొవైడ్ అంటే అడగట్లే. సో అడగని వారి దగ్గర అయితే మీ ఆధార్ బేస్డ్ తోటి పేమెంట్ పడుతుందండి, టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఆధార్ కార్డుతో లింక్ పై ఉన్న ఏదైతే ఇన్ కేస్ మీకు పోస్టల్ అకౌంట్ ఉంటే లేదంటే మీకు ఉన్న ఎస్బీఐ అకౌంట్ కావచ్చు, జీరో అకౌంట్లు కావచ్చు, ఆధార్ కార్డు తోటి అయితే లింకప్ ఉంటుంది. ఆధార్ కార్డుతో సీడింగ్ అయి ఉన్న అకౌంట్లో డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తారు అన్నట్టు. సో ఆధార్ కార్డు బేస్డ్ తోటి పడుతుంది మీకు అమౌంట్. అకౌంట్ ఉన్నా కానీ ఆధార్ కార్డుతో లింక్ అయి ఉన్న అకౌంట్లోనే క్రెడిట్ అవుతుంది. ఇన్ కేస్ మీరు అది లేకపోతే అకౌంట్ అడుగుతారండి. సో మీరు అంటే మీ డాటా ఎంట్రీ చేసేటప్పుడే వాళ్ళకి తెలిసిపోతుంది, ఆధార్ కార్డుకి లింక్ పై ఉంటే ఆ అకౌంట్ నెంబర్ అడగరు, లేదంటే అకౌంట్ నెంబర్ అనేది అడుగుతారు అన్నట్టు. సో ఫ్రెండ్స్, నాకు చేయాల్సిన చిన్న హెల్ప్ ఏంటిదంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you, thanks for watching.